చేనేతలకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసిన సందర్భంగా మంగళవారం చేనేత పరిరక్షణ సేవా సమితి సిపిఎస్ ఆధ్వర్యంలో చండూరు మున్సిపల్ చౌరస్తాలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుల చిత్రపటాలకు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ కోడి గిరిబాబు, ట్రస్మా జిల్లా అధ్యక్షుడు, గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడారు.
చేనేతలకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసిన సందర్భంగా మంగళవారం చేనేత పరిరక్షణ సేవా సమితి సిపిఎస్ ఆధ్వర్యంలో చండూరు మున్సిపల్ చౌరస్తాలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుల చిత్రపటాలకు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ కోడి గిరిబాబు, ట్రస్మా జిల్లా అధ్యక్షుడు గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ చేనేతల పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వెళ్తుందని తెలిపారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎప్పటికప్పుడు కృషి చేస్తూ కార్మికులకు అండగా నిలుస్తున్నారని తెలిపారు. భవిష్యత్తులో కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం ప్రధాన కార్యదర్శి కర్ణాటి శ్రీనివాసులు, సిపిఎస్ నాయకులు రాపోలు జగదీష్, కార్మిక సంఘం ఉపాధ్యక్షులు జూలూరు వెంకటేశం, బొల్లా వెంకటేశం, చిట్టిపోలు వెంకటేశం, కోశాధికారి వర్కాల విజయ్, రాపోలు జగదీష్, జిల్లా ప్రధాన కార్యదర్శి దూసా గణేష్, ప్రచార కార్యదర్శి సంగెప్ మల్లేష్, సంగెపు గణపతి, యువజన సంఘం అధ్యక్షుడు గంజి గంగాధర్, గంజి అశోక్, శ్రీకాంత్, రావిరాల రాజు, శివరాజు, ఏషాల మహేష్, చిరందాసు ఆంజనేయులు, సుధాకర్, వీరేశం, సత్తయ్య, శ్రీనాథ్, రాఘవేంద్ర, రవి, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు కార్మికులందరి పక్షాన తెలియజేస్తున్నాం. మన గురించి సార్ ఎప్పటికప్పుడు ఆలోచన చేస్తున్నాడు. సంబంధిత మంత్రి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతారు. రానున్న రోజుల్లోనూ మనకు అనేకమైన పథకాలు వచ్చే అవకాశం ఉంది. మన అందరం కూడా ప్రభుత్వానికి చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు తెలపాలని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు పెద్దలు కూడా ఎమ్మెల్యే గారు సన్నిహితంగా ఉన్నారు. ఇంకా కార్మికులు ఏమైనా సమస్యలు ఉన్నా ఎప్పటికప్పుడు మీరు జై చేనేత, జై చేనేత, జై పద్మశాలి, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత. కార్మికుల కోసం.
మన చేనేత రుణమాఫీ చేసిన సందర్భంగా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి సారు, అలాగే మన అవిలి శాఖ మినిస్టర్ అయిన తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే మన మునుగోడు ముద్దుబిడ్డ ఎమ్మెల్యే గారు పెద్దలు గౌరవనీయులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మన పద్మశాలి కులపరపరంగా, అంటే ఇవాళ కుల బంధువులు అయితేంది, కార్మిక సంఘం అయితేంది, అలాగే మన కర్షక పరిషత్తు అయిన సిపిఎస్ అయితేంది, అందరి తరపున చండూరు పద్మశాలి కులపరంగా ఈరోజు పాలాభిషేకానికి విచ్చేసిన మన తమ్ముడు మిత్రుడు ట్రస్మా జిల్లా అధ్యక్షులు కోటి శ్రీనివాసులు గారికి, అలాగే సిపిఎస్ అధ్యక్షులు మన ప్రభాకర్ గారికి, కార్మిక సంఘం ఉపాధ్యక్షులు మన జూలూరు వెంకటేశం గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇలా మనం ఈ అలా రైతులు అయినా ఏ విధంగా మన తెలంగాణలో ఏ విధంగా ఇబ్బంది పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ ఏ విధంగా చేసిందో అదే సమస్యలను మన పద్మశాలి కులపరంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడం, ముఖ్యమంత్రి గారు ఎమ్మడే ట్రిపుల్ ఫండ్ మనకు పద్మశాలి కులానికి అది అమలు చేయడం బడ్జెట్. అదేవిధంగా మన పద్మశాలి ఇవాళ మహిళా దినోత్సవం అయితే మన పద్మశాలి కులపరంగా మన మీటింగ్ పెట్టినప్పుడు సీఎం గారు మన లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తానని ప్రకటించడం ఇలా చాలా ఆశాదికరం. ఎందుకంటే ఇలా రైతులు రుణమా రైతుల తర్వాత ఇలా సమస్యలు ఉన్నదంటే మన పద్మశాలిలే. వాస్తవంగా మన పద్మశాలి అంటే కులవృత్తి మీద ఆధారపడి దాదాపు డెబ్బై ఎనభై పర్సెంట్ మనం మొగ్గాలు వేసుకొని ఇలా మార్కెట్ పరిస్థితి బాగాలేక ఇలా నూలు కొనుగోలు అయితేంది, రంగులు అయితేంది, ప్రతి ఒక్కరు మనం కొనలేక ఇలా మార్కెట్ పరిస్థితి ఏంటంటే మనం చేసే మొగ్గానికి కాపీగా ఇలా మిషనరీ తర్వాత సూరత్ ద్వారా మనం కాపీ కొట్టి ఇలా మార్కెట్లో రావడం వల్ల మన బిజినెస్ దెబ్బతిని ఇలా రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది. ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టి తీసుకోగానే ఎమ్మటే ముఖ్యమంత్రి గారు వీళ్ళు కోరే కోరికలు న్యాయమైన కోరికలు అని చెప్పి ఇమ్మీడియట్లీ మనకు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. వారికి ఇవాళ చండూరు పద్మశాలి సంఘం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందాక తమ్ముడు ఒక మాట అన్నట్టు రెండు లక్షలు రెండున్నర ఉదాహరణకు లక్ష యాభై వేలు ఎంతో ఉండుండొచ్చు కొంతమందికి, అదొక డౌట్ ఉంది వాస్తవంగా. ఎందుకంటే లక్షన్నర పైన ఉంటే మన మాపు అవుతుందా?